ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి ఇవ్వాలని వేములవాడ కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. గాంధీ భవన్కు భారీగా చేరుకున్న కార్యకర్తలు మహేష్ కుమార్ గౌడ్కు వినతిపత్రం అందజేశారు. టీపీసీసీ నేతలతో మాట్లాడారు.
విస్తరణలో మున్నూరు కాపులకు అన్యాయం జరిగిందని మేము మున్నూరు కాపుల ముద్దుబిడ్డ ఆది శ్రీనివాసుకు తెలంగాణ నుంచి ఏకైక శాసనసభ్యుడు, వేములవాడ శాసనసభ్యుడు ప్ర ప్రభుత్వ విప్ గారికి మన మంత్రి పదవిలో చోటు దక్కకపోవడం విచారకరం. దాని గురించి ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు అలాగే కార్య కార్యదర్శులు అందరం ఈరోజు రావడం జరిగింది. మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ప్రెస్ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరుగుతుంది. దీని తర్వాత కూడా సీఎం గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మే కాన్స్టిట్యున్సీ మన తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి కూడా మీనాక్షి నటరాజన్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన all India Congress president Kharge గారికి కూడా ఒక మా మున్నూరు కాపుల తరఫున వినతి పత్రం కూడా పంపడం జరుగుతున్నది.
మంత్రివర్గ విస్తరణలో రాష్ట్రంలోనే అత్యధికంగా ఓటు బ్యాంకు ఉన్నటువంటి మున్నూరు కాపు వర్గానికి చెందినటువంటి రైతు బిడ్డ వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్నకు మంత్రివర్గంలో చోటు దక్కనందుకు రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులందరూ బాధగా ఉన్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ మా రాష్ట్ర మున్నూరు కాపులందరి కోరిక ఆదిశీనన్నకు మంత్రివర్గంలో చోటిచ్చి రాష్ట్రంలోని మున్నూరు కాపులను గుర్తించాలని ఈ సందర్భంగా ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడం జరుగుతుంది. మంత్రివర్గ.
ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి ఇవ్వాలని వేములవాడ కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్లు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
Vijay, Gandhi Bhavan కు మున్నూరు కాపు నేతలు భారీగా తరలి వచ్చారు. దాదాపు ముప్పై మూడు నియోజకవర్గాల నుంచి రెండు వందల మంది దాకా కూడా గాంధీ భవన్ కు చేరుకున్నారు. మున్నూరు కాపుకు సంబంధించి ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి ఆదిమూలపు శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అతనికి మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాల్సిందిగా వారు వినతి పత్రాన్ని అయితే సమర్పించినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి బీసీలో ఏదైతే మంత్రివర్గ విస్తరణలో భాగంగా బీసీలకు సముచిత స్థానం కల్పించాలి. ఇప్పటికే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ముదిరాజ్ కి సంబంధించి బీసీ అభ్యర్థిగా ఉన్నటువంటి వాకాటి శ్రీ శ్రీహరికి ఇప్పటికే స్థానం కల్పించారు బీసీ వర్గీయులుగా. అలాగే ఆదిమూలపు శ్రీనివాస్ కూడా గత కొన్నేళ్లుగా కూడా పార్టీని నమ్ముకున్నటువంటి నేత. అలాగే మున్నూరు కాపుకు సంబంధించి చాలా వరకు కూడా ఏదైతే మున్నూరు కాపుకు సంబంధించి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అన్న కోణంలోనే వీరందరూ కూడా వినతి పత్రాన్ని గాంధీ భవన్ లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కి సమర్పించినట్టుగా సమర్పించారు. ప్రస్తుతం మున్నూరు కాపు నేతల డిమాండ్ ఒకటే, ఆదిమూలపు శ్రీనివాస్ ప్రస్తుత ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి ఆదిమూలపు శ్రీనివాస్ కి మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాల్సిందిగా అయితే వినతి పత్రం సమర్పించినట్టుగా అయితే తెలుస్తోంది. విజయ్
ఉషా, ఈ ఈ మధ్య మంత్రివర్గ విస్తరణలో భాగంగా చాలామంది అసంతృప్తులు బయటకు వస్తున్న క్రమంలో ఇప్పుడు ఆది శ్రీనివాస్ తరపున కొంతమంది మాట్లాడుతున్నారు కదా, మరి ఆది శ్రీనివాస్ ఏమన్నా అధిష్టానం మాట్లాడడం జరిగిందా?
విజయ్ ఇప్పటి వరకు మంత్రివర్గ విస్తరణలో భాగంగా వర్గాల వారీగా ఏదైతే సామాజిక వర్గాల వారీగా కూడా సముచిత న్యాయం చేయాల్సింది చేస్తూ వస్తుంది కాంగ్రెస్ అధిష్టానము. అందులో భాగంగానే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్, అలాగే ఏదైతే బీసీ మొత్తం కూడా బీసీ కుల కులగణనకి సంబంధించి కూడా భారీ ఎత్తున ఇప్పటికే సభలు నిర్వహ నిర్వహించేందుకు కూడా సన్నాహాలు కూడా చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలోనే మూడు రోజుల ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా బీసీ కులగణన కులగణన గురించి కూడా భారీ సమావేశాలు, సభలు నిర్వహించాల్సి నిర్వహించేందుకు ఖర్గేను అలాగే రాహుల్ గాంధీని కూడా ఆహ్వానించడం కూడా మనం చూసుకోవచ్చు. బీసీ కులగణన కులగణన ఏదైతే ఉందో ఇది ప్రెస్టీజియస్ గా తీసుకున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ ఈ అంశానికి సంబంధించి బీసీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆదిమూలపు శ్రీనివాస్ కి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాల్సిందిగా అయితే బీసీ నాయకులు, మున్నూరు కాపుకు సంబంధించినటువంటి బీసీ నాయకులందరూ కూడా వినతి పత్రం సమర్పించారు.
Right right
Vijay.
right thank you Usha.